హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. పెంచలకోన తిరునాళ్ళకు కూడా మేము ఇంటికి రాలేదు. స్వామివారిని చాలా మిస్ అయ్యాము. ఇంటికాడ ఉన్నప్పుడు వారానికి 2 సార్లు వెళ్ళే వాళ్ళము. ఇంటికి వచ్చిన టాయించి మనసంతా పెంచలకోన మీదే ఉనింది. ఇదే పెంచలకోన ముఖద్వారము. ఇక్కడ పార్కింగ్ కి టికెట్స్ తీసుకుంటారు, వీళ్ళు పాట పాడుకుంటారు. స్వామివారిని మోసే వాళ్ళకి మాత్రం ఫ్రీయేను. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న మోస్తాడు కాబట్టి మాకు ఫ్రీయేను. ఇంకా స్వామివారి కథలోకి వస్తే పురాణాల ప్రకారం ఈ కోన చెంచుల కోన, ఈ చెంచుల కోన పెంచుల కోనగా మారింది. అసలు ఆ కథ ఏంటంటే అది కృతయుగం. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడి కథ మీకు అందరికీ తెలిసిందే. ప్రహ్లాదుడు మహావిష్ణు భక్తుడు. అలాగే ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడు మహావిష్ణు ద్వేషి. ప్రహ్లాదుడు విష్ణు భక్తి మరవడం లేదని హిరణ్యకశిపుడు కొడుకును సైతం చంపడానికి వెనకాడబోగా, ఎక్కడున్నాడు మీ విష్ణువు, ఈ స్తంభంబులోనా అని హిరణ్యకశిపుడు తన భుజములపై ఉన్న గదతో స్తంభంబును బద్దల కొట్టగా, బద్దలైన స్తంభంబులో నుంచి అతి భయంకరమైన సింహ గర్జనతో నరసింహస్వామి బయటకొస్తారు. ఉగ్ర రూపంలో ఉన్న స్వామి హిరణ్యకశిపుడిని తన ఒడిలో పడుకోబెట్టి ఎంతో పొదునైన గోర్లతో హిరణ్యకశిపుని పొట్టను చీల్చి పేగులు మెళ్ళో వేసుకుంటాడు. హిరణ్యకశిపుడిని చంపిన ఎడల వెలికొండల గీకారణ్యంలో అతి భయంకరమైన సింహ గర్జనలతో కొండలు సైతం బీతరిల్లేలా గర్జనలు చేస్తూ వస్తుంటారు. ఆ సమయంలో చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో విహరిస్తుంటుంది. స్వామివారి భీకర రూపాన్ని చూసిన చెలికత్తెలు భయంతో పారిపోతారు. చెంచులక్ష్మి మాత్రం స్వామివారిని చూసి ఏమాత్రం భయపడకుండా అలా చూస్తూ ఉండిపోతుందట. స్వామివారు చెంచులక్ష్మి ధైర్య సాహసాలు అందచందాలు చూసి ముక్తుడవుతాడట. చెంచురాజుకు కప్పం చెల్లించుకుని స్వామివారు చెంచులక్ష్మిని వివాహం చేసుకుంటాడట. ఆ సుందర వనితని పెనవేసుకుని స్వయంభుగా శిలారూపంలో కొలువైనట్టు ఇక్కడి పురాణ కథనం. దీంతోని స్వామివారిని పెనిశిల లక్ష్మీ నరసింహ స్వామిగా పిలుస్తారు. పెంచులకోనకు 6 కిలోమీటర్ల దూరంలో గోనుపల్లికి చెందిన గొర్రెల కాపరి గొర్రెలను మేపుకునేందుకు పెంచలకోన అడవిలోకి వెళ్ళగా ఒకరోజు స్వామి వృద్ధుని రూపంలో కనిపించి నరసింహస్వామి శిలారూపంలో ఇక్కడ వెలిసి ఉన్నారని, ఇక్కడ ఆలయం కట్టాలని, నువ్వు వెళ్ళి గ్రామస్తులకు చెప్పమని, నువ్వు వెళ్ళేటప్పుడు వెనుతిరిగి చూడకుండా వెళ్ళమని వృద్ధుని రూపంలో ఉన్న స్వామివారు గొర్రెల కాపరికి చెప్తాడు. గొర్రెల కాపరి కొద్ది దూరం వెళ్ళి అసలు ఆయన ఎందుకు చెప్పాడా అని వెనక్కి తిరిగి చూస్తాడట. గొర్రెల కాపరి అక్కడికక్కడే శిల అయిపోతాడట. గోనుపల్లి దాటిన తర్వాత ఇప్పటికీ ఆ శిల ఉంది. చెంచులక్ష్మిని స్వామివారు వివాహం ఆడారని తెలుసుకున్న ఆయన సతీ ఆదిలక్ష్మి అమ్మవారు ఆగ్రహించి స్వామికి అల్లంత దూరంలో ఏటుగట్టు అవతలకి వెళ్ళిపోయినట్టు ఇక్కడ కథనం ఉంది. ఇది పెంచలకోన చరిత్ర. ఈ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని అనుకుంటున్నాను. మీకు అనిపిస్తే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.